సార్ నమస్తే సార్, నేను సూర్యాపేట డిస్టిక్ చివ్వెంల విలేజ్, చివ్వెంల మండలం నుంచి వచ్చాను. మా పక్క పొలం అతను నంద్యాల సోమిరెడ్డి సార్.
గట్టిగా చెప్పండి
నంద్యాల సోమిరెడ్డి అనే వ్యక్తి చివ్వెంలలో ఉంటారు సార్. అతను మా భూమి మాకు 477 సర్వే నెంబర్ లో 32 గుంటల భూమి ఉంది సార్. దానిని దౌర్జన్యంగా ఆక్రమించి కడీలు బాతుతుంటే మా అమ్మ మేము వెళ్ళి అడ్డుకుంటే మా మీద దౌర్జన్యంగా దాడి చేశాడు. దాడి చేసి దాన్ని ఆక్రమించాడు. ఇటు విషయమే నేను చివ్వెంల ఎస్ఐ గారికి కంప్లైంట్ చేశాను సార్. పలుమార్లు చేశాను. 2 years above నుంచి నేను చివ్వెంల పోలీస్ స్టేషన్ చుట్టూ చాలా సార్లు అప్లికేషన్ పెట్టాను. కానీ అతని మీద కేసు ఫైల్ చేయలేదు.
చేసినా కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్.
కొట్టినందుకు హాస్పిటల్ రసీదులు కూడా తీసుకొచ్చి దరఖాస్తుకి ఎన్క్లోజ్ చేసినా కూడా ఆయన అప్లికేషన్
అమ్మా. ఇప్పుడు నేను కొట్టిండు కొట్టిండు అంటున్నారు కదా, ఆడపడుచు చూడకుండా ఇట కొట్టిండు అమ్మ ఆయన?
కొట్టారు సార్, కొట్టారు సార్.
కొట్టిండు సార్, కొట్టిండు సార్.
మరి చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారమ్మా నేను కొడుతుంటే?
హాస్పిటల్ అప్పుడు ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్.
పొలాలలో ఎవరు ఉంటారు సార్? పొలాలల్లో
అంటే రెడ్డి అని అహంకారంతో లేకపోతే ఇంకేమన్నా ఉందా?
కొట్టారు సార్.
అంతే సార్.
కులం పేరుతో దూషిస్తూ మహిళని కూడా చూడకుండా విచక్షణ రహితంగా కొట్టారు సార్. పెద్ద పెద్ద బండరాయి తీసుకొని జీతగాని తోటి మీద వేయించడానికి కూడా చేశారు, కొట్టించారు.
జీతగారితో కూడా కొట్టించిండు సార్.
హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్స్ కూడా, హాస్పిటల్ రసీదు కూడా దానికి ఎన్క్లోజ్ చేసేసి నేను చివ్వెంల ఎస్ఐ గారికి చాలా సార్లు అప్లికేషన్ పెట్టాను సార్. కానీ ఎలాంటి కేసు ఫైల్ చేయకుండా ఆ కేసుని ప్రక్క పట్టించడానికి అతనికి సపోర్ట్ చేస్తూ మాకు అన్యాయం చేస్తున్నాడు సార్, ఆక్యుపై చేశాడు.
దాన్ని మగ్గ పెడుతుంది సార్.
ఇటు విషయమే నేను చివ్వెంల సూర్యాపేట కలెక్టర్ ఆఫీస్ లో కూడా నేను పెట్టాను.
మాకు న్యాయం కావాలి సార్.
సూర్యాపేట కలెక్టర్ సారు దాన్ని ఎంజాయ్మెంట్ సర్వే చేయమని చెప్పారు. అయినా కూడా ఎంజాయ్మెంట్ సర్వే చేయకుండా ఎంజాయ్మెంట్ సర్వే చేశామని చెప్పి మా భూమిని ఆక్రమించి మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు సార్.
ఇది మెయిన్ రోడ్ కు ఉందా అమ్మా, లోపల ఉందా?
కొంచెం లోపలికి ఉంటుంది సార్,
అంటే ఎంత విలువ చేసేది ఉందమ్మా ఇది?
తెలియదు సార్. అది మాకు నా తాతల నుంచి వస్తున్న భూమి సార్.
మీ తాతల నుంచి మీకు వచ్చినప్పుడు ఆయనకు కబ్జా చేసే రైట్స్ లేవు కదమ్మా.
లేవు సార్. అయినా కూడా అది దౌర్జన్యంగా ఆక్రమించాడు సార్. ఇదే విషయం మేము
అంటే ఇప్పుడు అక్కడ తహసీల్దార్ గానీ అక్కడ కోర్టు గానీ ఏం చేస్తుందమ్మా మరి? అంటే మీది సొంతమైతే వాళ్ళు ఇప్పించే బాధ్యత వాళ్ళదే కదా
తహసీల్దార్ని కూడా కలిసాం సార్. సర్వే చేస్తామన్నారు, సర్వే చేయలేదు, ఏం చేయలేదు. సర్వే చేస్తామనేసి ఇక్కడ నేను ప్రజావాణిలో ఇక్కడ సీఎం ఆఫీస్ లో 20 డిసెంబర్ లో పెట్టాను సార్. సర్వే చేస్తామని చెప్పి ఇక్కడ రిపోర్ట్ పంపించారు కలెక్టర్ సార్. అసలు సర్వేనే చేయలేదు సార్. ఎంజాయ్మెంట్ సర్వే చేయమని సూర్యాపేట కలెక్టర్ సార్ ఎంఆర్ఓ గారిని ఆదేశించారు. అయినా కూడా సర్వే చేయలేదు. ఎలాంటి సర్వే చేయకుండానే సర్వే చేశామని చెప్పి రిపోర్ట్ పంపించారు. మా భూమి ఆయన ఆక్యుపై చేసి ఆయన చేసుకుంటున్నాడు సార్ దౌర్జన్యం.
అమ్మ. ఇక్కడ సూర్యాపేటలో రెడ్డి రెడ్డి రెడ్డిలే కబ్జాలు చేసిన చాలా వచ్చినాయి న్యూస్లు మాకు. అంటే ఏంది అక్కడ? అంటే రెడ్డిలే కబ్జా చేస్తారా, వేరే వాళ్ళు కబ్జా చేస్తలేరు అమ్మ అక్కడ?
మేము ఎస్సీ సార్, మేము కులం తక్కువ అని కులం పేరుతో దూషిస్తూ సార్, మేము ఎస్సీ సార్, కులం తక్కువ అని కులం పేరుతో దూషిస్తూ విచక్షణ రహితంగా కొట్టడము, దౌర్జన్యంగా భూమిని ఆక్రమించడం చేస్తున్నాడు సార్.
మమ్మల్ని చాలా ఇబ్బందులు, దారి లెక్క పోనీయకుండా ఇట్లా మమ్మల్ని పొలం కాడికి వెళ్ళకుండా చేస్తుంది సార్.
ఆ పొలంలోకి కూడా వెళ్ళనీయకుండా, దారిలో వెళ్ళనీయకుండా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు
మా పొలం దగ్గరికి పోకుండా
అంటే మీ మధ్యలో ఉందమ్మా అక్కడ?
సార్. మాది వెనకటి నుంచి ఉన్న భూమి సార్. ఆయన ఈ మధ్య కొనుక్కున్న భూమి సార్.
ఎస్సీ అయినా ఎస్టీ అయినా కొట్టే రైట్స్ ఎవరికి లేవమ్మా, పోలీస్ వారికే లేవు కొట్టే రైట్స్. మరి ఈయన కొట్టిండు అని చెప్పేసి అంటున్నారు కదా, వాళ్ళకి ఎక్కడికైనా స్పెషల్ రైట్స్ అయితే రాలేవు కదా రెడ్డిస్కి అయితే.
సార్ ఇవన్నీ నా దగ్గర కొట్టిన రిసిప్ట్. అవును సార్.
పొలం శాఖ
వాళ్ళకేం స్పెషల్ లేవు కదా. మరి సిఐఏ కొట్టలేకపోతున్నాడు.
లేవు కానీ సార్ నాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు సార్. న్యాయం జరగకనే నేను ఇక్కడికి వచ్చాను.
అమ్మ, రాజ్యాంగం ప్రకారం ఒక ఆడపడుచు మీద చేతేసే రైట్స్ ఎవ్వరికీ లేవు, అంటే ఇప్పుడున్న రూల్స్ ప్రకారం. అలాంటి సమయంలో మీ మీద మరి అక్కడ సూర్యాపేట మరి ఆయన పేరు ఏందో మరి ఆయన వేస్తున్నా అని చెప్పేసి అంటున్నారు.
అవును సార్. సార్ నేను ఎస్పీ సార్ కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఎస్పీ సార్ కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. ఎస్పీ సార్ ఫార్వర్డ్ చేశారు సార్. ఎంక్వైరీ నడుస్తూనే ఉంది ఇప్పటికీ కూడా సార్. స్టిల్ ఇప్పుడు 2 years దాటింది సార్. ఆయన కొట్టి ఆక్యుపై చేసేసి నా దగ్గర హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్స్
మరి ఇప్పుడు నేను కొట్టినప్పుడు గ్రామ ప్రజలు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటున్నారమ్మా మరి?
అది సార్ పొలంలో సార్, మధ్యలో ఆయన పొలం చుట్టూ
అమ్మ, కొట్టినాక తర్వాత తెలుస్తుంది కదా, పలానా రెడ్డి ఇలా కొట్టిండు దళిత బిడ్డలు అని చెప్పేసి అంటారు కదా.
కొట్టారనే గ్రామం ఉన్నారు సార్.
అలాంటి టైంలో ఏం చేస్తున్నారు మరి? ఊళ్ళో గ్రామస్తులు ఉంటారు కదా,
మేము డిపార్ట్మెంట్ వాళ్ళనే కన్సల్ట్ అయ్యాం సార్.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారు మరి?
డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్ఐ అసలు చివ్వెంల ఎస్ఐ అసలు పట్టించుకోలేదు సార్.
ఏ పోలీస్ స్టేషన్ అది?
ఇంకా వెళ్ళి Chivvemla police station sir, Chivvemla sir, Suryapet district sir, Chivvemla mandal sir, Chivvemla sir.
ఏ police station అంటే ఏ డిస్టిక్ వస్తుంది? ఏ మండల్? మీ గ్రామం? Okay, ఇంకా ఇంకేమైనా చెప్పేది ఉందమ్మా?
ఆయన వెళ్ళి కేసు ఫైల్ చేయమని చివ్వెంల ఎస్ఐని అడిగితే ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టడం, అసభ్యంగా మాట్లాడడం, నువ్వు ఎక్కడికి ఎస్ఐ సార్ ఆయన ఇంకేమంటున్నాడు అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా దగ్గరికి రావాల్సిందే, నువ్వు నన్ను ఏం చేయలేవు, ఏం చేయలేరు.
ఎవరు? సిఐ? ఒక సిఐ సార్ అంటున్నా, SI sir.
SI sir, sir Chivvemla SI Mahesh sir.
ఆయన పేరేంటి? Mahesh. Okay.
Sir ఈ విషయంలో మీరే నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. అతను కొట్టినట్టు హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్స్ ఉన్నాయి. ఇది గత 40 సంవత్సరాల నుంచి ఇది మేము కొనుక్కున్న భూమి కాదు, మాకు తాతల నుంచి వస్తున్న భూమి సార్. అటు భూమిని ఆక్యుపై చేసేసి ఆయన దౌర్జన్యంగా లాస్ట్ ఇయర్ నాటు పెట్టాడు. ఇటు విషయమే నేను శివం ఎస్ఐ గారిని అది నాటు పెట్టుతుంటే కూడా సార్ నాటు పెడుతున్నారు, ఆయన ఎలా చేసుకుంటాడు మా భూమి కదా అంటే ఆయన అట్లే నాటు పెట్టుకుంటాడు, ఆయన అట్లే చేసుకుంటాడు, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని.
ఇలా పోలీస్ స్టేషన్ కు సంబంధం ఉండదమ్మా భూమి విషయంలో. సివిల్ దాంట్లో పోలీస్ స్టేషన్ లో కొట్టిందని చేస్తారు కానీ భూమి దాంట్లో మాత్రం సివిల్ లో పోలీస్ వాళ్ళకి ఎలాంటి రైట్స్ లేవు.
సార్ కొట్టిన దానికన్నా కేసు ఫైల్ చేయాలి కదా సార్, కొట్టిన దానికి
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ గిట్ట కావద్దు. ఓన్లీ కోర్టు ద్వారానే పరిష్కరించుకోవాల్సి వస్తుంది.
సార్.
ఓకే అమ్మా.
కనీసం దానిని కోర్టు ద్వారానే పరిష్కరించుకుంటాం సార్. కనీసం దానిని మేము ఆయన కొట్టినందుకన్నా కేసు ఫైల్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే కోర్టు ద్వారా వెళ్ళాలనుకుంటే వెళ్తాను సార్, కాకపోతే కనీసం దాన్ని హోల్డ్ లో అన్న పెట్టించండి సార్.
మరి అక్కడ లేకపోతే ఎస్పీ కాదాలే. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా చెప్పు, మీకు పోలీస్ స్టేషన్ లో న్యాయం జరిగినప్పుడు ఆయన పై అధికారుల దగ్గరికి పోవచ్చు కదా మీరు.
వెళ్ళాను సార్, నేను ఎస్పీ సార్ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చాను.
ఎస్పీ ఏమంటున్నాడు?
ఎస్పీ సార్ కింది వాళ్ళ మళ్ళీ ఆయనకే ఫార్వర్డ్ చేస్తున్నారు సార్, ఎస్ఐ గారికే ఫార్వర్డ్ చేస్తున్నారు సార్.
ఓకే.
ఈయన ఎంతసేపు ఉన్నా అదే చెప్తున్నారు. నేను ఈ విషయమే నేను కోరుకునేది ఒకటే సార్, మాకు కావాల్సింది ఏంటంటే ఆ నంద్యాల సోమిరెడ్డి పైన కేసు ఫైల్ చేసేసి మమ్మల్ని కొట్టినందుకు ఆయన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని. నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇది తాతల నుండి వస్తున్న ఆస్తి, ఇది దీనిని సర్వే చేసి పూర్తిగా సర్వే చేసి న్యాయంగా ఎవరికి రావాలని అది మాకు చెందేటట్టు చేయాలని.
మా సై న్యూస్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గట్లనే కామెంట్ కూడా చేయండి. మీ అందరికీ మళ్ళొక్కసారి మా సై న్యూస్ తరపున శరణార్థులు.